ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభోశంకర పాహి మాం పాం రక్ష మాం రక్ష మాం స్వామి నేను పది మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశంగా తండ్రి నన్ను మాత్రం దయచేసి ఏం చేయబాక హరహర మహాదేవ శంకర తండ్రి పరమేశ్వర శంకర తాహిమాం తాహిమాం రక్షమాం రక్షమా తండ్రి నిర్మానుషంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో ఏ పుణ్యపరమో ఇన్ని రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని తండ్రి ఓం నమ శివాయ హరహర మహాదేవ సంతోషం మహాదేవండి మహాదేవ్ శంకర నాకెందుకో సాక్షాత్ స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది హర మహాదేవ శంకర